పదవీచ్యుతురాలైన బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనాకు మరణశిక్ష పడింది. ఈ మేరకు international criminal tribunal ICT court తుది తీర్పు వెలువడించింది. 2024 జులై ఆగస్టు మధ్య సంభవించిన హింసాత్మక నిరసనల ప్రదర్శనలకు ఆమెను బాధ్యురాలిగా గుర్తించింది న్యాయస్థానం. అప్పట్లో ఈ అల్లర్లలో 1400 మందికి పైగా మరణించారు. వారందరి మరణానికి షేక్ హసీనా బాధ్యురాలని తేల్చి చెప్పింది. షేక్ హసీనా హయాంలో భారత్ బంగ్లాదేశ్ మధ్య సన్నిహిత సంబంధాలు కొనసాగిన విషయం తెలిసిందే. 15 ఏళ్ల హసీనా పరిపాలనలో ఆమెకు అన్ని రకాలుగా మద్దతిచ్చింది. 1975లో ఆమె కుటుంబం హత్యకు గురైన తర్వాత అంతకుముందు బహిష్కరణ వేటు పడ్డప్పుడు భారత్ ఆశ్రయం కల్పించింది. ఆమె ప్రధానిగా ఉన్నప్పుడు భారత్ బంగ్లాదేశ్ మధ్య బలమైన దౌత్య, వ్యూహాత్మక, వాణిజ్య సంబంధాలు కొనసాగాయి. 2017 అదానీ విద్యుత్ సరఫరా ఒప్పందం బంగ్లాదేశ్లో న్యూఢిల్లీ ఆర్థిక స్థానాన్ని పటిష్టం చేసింది. ఆమె హయాంలో ప్రధాని మోదీ బంగ్లాదేశ్లో పర్యటించారు కూడా. యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ ప్రభుత్వం అధికారిక అప్పగింతను కోరడానికి ఇప్పటి వరకు నిరాకరిస్తూ వచ్చింది. భారత్ నుంచి ఆమెను పిలిపించుకోవడానికి పెద్దగా ఆసక్తి చూపలేదు. మరణశిక్ష పడటంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో హసీనా అప్పగింత కోసం భారత్పై యూనస్ ప్రభుత్వం ఒత్తిడిని తీసుకురావడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ పరిణామాల మధ్య భారత్ బంగ్లాదేశ్ మధ్య కుదిరిన అప్పగింత ఒప్పందాలు తెర మీదకొచ్చాయి. 2013లో ఈ రెండు దేశాలు అప్పగింత ఒప్పందాలపై సంతకాలు చేశాయి. సరిహద్దు ఉగ్రవాదం, తిరుగుబాటును పరిష్కరించడానికి 2016లో దీన్ని సవరించారు. డ్యూయల్ క్రిమినాలిటీ అప్పగింతకు గురయ్యే వ్యక్తి రెండు దేశాల్లో శిక్షార్హమై ఉన్న నేరాలను ఎదుర్కొంటూ ఉండాలి. కనీసం ఒక సంవత్సరం శిక్ష విధించే నేరాలకు అప్పగింత వర్తిస్తుంది. అరెస్ట్ వారెంట్ 2016 సవరణ తర్వాత డ్యూయల్ క్రిమినాలిటీ క్లాజ్ను మరింత సరళీకరించారు. కోర్టు జారీ చేసిన అరెస్టు వారెంట్ సరిపోతుంది. రాజకీయ నేరాలకు సంబంధించిన అభ్యర్థనల్ని తిరస్కరించే వెసులుబాటు రెండు దేశాలకు ఉంది. హత్య, ఉగ్రవాదం, కిడ్నాప్ వంటి నేరాలు దీనికి వర్తించవు. వీటిని మినహాయించారు. ఒప్పందాలున్నప్పటికీ కూడా అప్పగింతను తిరస్కరించడానికి భారత్కు చట్టపరమైన విచక్షణ ఉంది. షేక్ హసీనా ఎదుర్కొంటున్న ఆరోపణలు రాజకీయ ప్రేరేపితమైనవని భారత్ నిర్ధారణకు వస్తే ఆమె అప్పగింతను తిరస్కరించొచ్చు. సరైన విచారణ లేకుండా హసీనా మరణశిక్షను ఎదుర్కొంటున్నట్లు భారత్ భావిస్తే మానవ హక్కుల కారణాలతో అప్పగింతను తిరస్కరించడానికి అవకాశం ఉంది. క్రిమినల్ ట్రిబ్యునల్ విచారణలో అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా లేదని భారత్ వాదించవచ్చు. హసీనా రాజకీయ ప్రతీకార చర్యలకు గురవుతున్నారని భారత్ విశ్వసించినా అప్పగింతను నిరాకరించొచ్చు.